హలో, నేను డాక్టర్ కెఎస్ గుప్తా అని మాట్లాడుతున్నాను. Harini homeo dispensary, seven eight four two nine eight four seven eight zero nine double four zero six double one six four seven. Last thirty five years నుంచి నేను అమీర్పేట్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. టెన్ ఇయర్స్ నుంచి మియాపూర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. మాది ప్యూర్ హోమియోపతి. ఈ మధ్యకాలంలో మా దగ్గరకు వస్తున్న కేసులు కానీ బయట వేరే డాక్టర్స్ ఫిజిషియన్ దగ్గర కూడా ఈ auto immune disorders, auto immune diseases అంటున్నారు. ఏమిటి అసలు ఈ ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే? ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఏంటి? ఇంతకుముందు లేని ఇప్పుడు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి? ఆటో ఇమ్యూన్ డిసీజ్ డిసీజెస్ అంటే ఆ పేరులోనే మనకు తెలుస్తుంది. అంటే జనరల్గా ప్రతి ఒక్కరికి రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ ఉంటుంది. ఇది కొన్నిసార్లు ఈ ఈ ఇమ్యూనిటీ ఉండడం వలన బయట నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అది మన వాటితో ఫైట్ చేసి మన శరీరానికి సాధ్యమైనంత వరకు ఎలాంటి జబ్బులు రాకుండా బ్యాక్టీరియాతోన వైరస్తోన ఫైట్ చేసి మనకు శరీరాన్ని రాకుండా కాపాడే వ్యవస్థను నోగ రోగ నిరోధక వ్యవస్థ లేదా auto immunity అంటారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ auto immunity ఈ ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఏమవుతుందంటే మన శరీరానికి ఉండవలసిన రక్షణ వ్యవస్థ అది కన్ఫ్యూజన్ అయిపోయి మన ఓన్ బాడీ సెల్స్ విన్నే, అంటే మామూలుగా శత్రువు అంటే ప్యాథోజెనిసిస్, మామూలుగా డిసీజ్ ఉన్నటువంటి వాటితో బ్యాక్టీరియా వైరస్తో ఫైట్ చేయడం మానేసి ఇమ్మీడియట్గా మన ఆరోగ్యవంతమైనటువంటి టిష్యూస్ మీద, ఆరోగ్యమైనటువంటి కణజాలాల మీద, ఆరోగ్యమైనటువంటి సెల్స్ మీదనే, బాడీ కణాల మీద అది అటాక్ చేస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని రకరకాల ప్రయ మామూలుగా పరిశోధనలు ఇవన్నీ రీసెర్చ్ జరిగిన తర్వాత జరిగింది ఏంటంటే విపరీతంగా ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మన ఎక్కడైనా డెవలప్డ్ కంట్రీస్ యూరోప్లో కానీ, అమెరికాలో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, ఇండియాలో కూడా బాగా విపరీతమైనటువంటి యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడడం, దాంతో స్టెరాయిడ్స్ వాడడం, పెయిన్ కిల్లర్స్ వాడడం, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కు హై పవర్ డోసేజ్లు వాడిన తర్వాత, రకరకాల మందులు వాడిన తర్వాత కొత్త కొత్త మందులు పై హై పవర్ యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇమ్యూనిటీ వ్యవస్థ దెబ్బతిని ఆ ఇమ్యూనిటీ వ్యవస్థ దాని స్ట్రక్చర్ని, దాని ఒరిజినాలిటీని కోల్పోయి మన ఓన్ బాడీ సిస్టమ్ మీద, మన ఓన్ బాడీ ఎటువంటి సెల్స్ మీదనే అది ఫైట్ చేసి, అంటే మనను రోగాన్ని నుంచి రక్షించాల్సినటువంటి వ్యవస్థ టోటల్గా అది కొలాప్స్ అయిపోయి మన మీదనే మనకు అది దాడి చేస్తుంది. దాడి చేయడం వల్ల ఏమవుతుందంటే సడన్గా మనకు కొన్ని రకాలైనటువంటి జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా ఇటువంటివి మన ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్లో, డిసీజెస్లో మనం చూస్తున్నది ఏంటంటే ఈ మధ్యకాలంలో రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఒకటి, తర్వాత ల్యూపస్ లేదా దాన్నే ఎస్ఎల్ఈ అంటారు, systemic lupus erythematosus. Rheumatoid arthritis ఏంటంటే అన్ని జాయింట్స్లో అంటే ఆ రక్షగణ రక్షణగా ఉండాల్సినటువంటి ఆ రక్షక కణాలు మామూలుగా మన జాయింట్స్ మీద, అంటే చిన్న జాయింట్స్ కావచ్చు, పెద్ద జాయింట్స్ కావచ్చు, ఆ జాయింట్స్ మీద పొరల మీద ఫైట్ చేసి దాని మీద అటాక్ చేసి ఆటో ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే అన్ని జాయింట్స్ మామూలు లోపల ఉన్నటువంటి పొరల్లో మ్యూకస్ మెంబ్రెన్స్ అటాక్ చేసి సెల్స్ మీద దాడి చేయడం వల్ల అంటే ఈ జాయింట్స్ అన్ని వాచిపోవడం, తర్వాత బాగా నొప్పులు ఉండడం ఇటువంటివి జరుగుతున్నాయి అన్నమాట. అట్లాగే ల్యూపస్, ల్యూపస్ అంటే లేడీస్లో ముఖ్యంగా మనం ఎక్కువ చూస్తాం, thirty five, twenty five, thirty five, forty years లోపల వాళ్ళల్లో ఈ ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతిని దెబ్బతినడం అంటే అది ఆల్టర్ చెంది కన్ఫ్యూజన్ అయిపోయి హెల్తీ సిస్టమ్ ఇచ్చిన ఫైట్ చేస్తే ఏంటి మన ఆరోగ్యమైనటువంటి కణాల వినే దాడి చేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ మీద, ముఖ్యంగా ముఖం మీద ఒక రకమైన బటర్ఫ్లై ర్యాషెస్ ర్యాషెస్ రావడం, తర్వాత ఆ బటర్ఫ్లై లాంటి ముక్కు మీద, వాళ్ళ మీద, చీక్స్ మీద ఇలాంటి ర్యాషెస్ వచ్చినప్పుడు మనకు తెలిసిపోతుంది. దాంతో కూడా మిగతా సిమ్టమ్స్ ఏంటి, ఎలా గుర్తుపట్టాలి మళ్ళీ ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే, వాళ్ళకి ఏంటంటే వీళ్ళలో తొందరగా ఫ్యాటిగ్ రావడం, బాగా అలసిపోవడం, ఎనిమిక్గా ఉండడం, ఏ పని చేయలేకపోవడం, నిద్ర సరిగా లేకపోవడం, నిస్సత్తువగా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. వీటికన్నిటికీ మామూలుగా మళ్ళీ వీటికి ఏం చేస్తారంటే మామూలుగా ఎక్కువగా మన స్టిరాయిడ్స్ లాంటివి ఇస్తారు. ఇవి ఇంకొంచెం బ్యాట్ అప్పటికి ఇమ్మీడియట్గా బాగానే ఉంటుంది. కానీ మన జనరల్గా హోమియోపతిలో ఏంటంటే ఇమ్యూ ప్రతి ప్రతి ప్రాబ్లమ్కు ప్రతి కంప్లైంట్ కూడా మేము జనరల్ హోమియోపతిలో ఇమ్యూనిటీ పెరగడానికే ఇస్తాం. అంటే బాడీ ఓన్గా ఫైట్ చేయడానికే మేము ఇచ్చే మందులు కూడా అన్ని సిస్టమ్స్ ఇమ్యూనిటీని పెంచి డైరెక్ట్గా వాటి మీద వచ్చే ప్రాబ్లమ్స్ మీద అటాక్ చేయడానికే ఇస్తాం. కాబట్టి హోమియోపతిలో ఈ ఇమ్యూనిటీ పెరగడానికి జనరల్గా జిన్సెంగ్ లాంటివి, జింకో బలోబా లాంటివి, ఎక్నేషియా లాంటివి, ఇటువంటి తర్వాత కొన్ని మందులు వల్ల మనం ఇచ్చే మందుల వల్ల వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ పెరిగి మళ్ళీ వాళ్ళు న్యాచురల్గా వాళ్ళ ఇమ్యూనిటీని కొన్ని ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ను వాళ్ళు దాన్ని బారిన పడకుండా నెమ్మదిగా వాళ్ళ ఇమ్యూనిటీ పెరిగేటట్లే మనం మందులు ఇస్తాం. కాబట్టి జనరల్ హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో కానీ ఇలాంటి మందులు ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎవరైనా అంటే ఎస్ఎల్ఈ కానీ, లేకపోతే మామూలుగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే ఈవెన్ సోరియాసిస్. ఈ మధ్యకాలంలో చాలామందికి స్ట్రెస్ స్ట్రెస్ ఎక్కువ ఉండడం ఉండగా ఈ వాటి ఈ తర్వాత రకరకాల హ్యాబిట్స్, ఆల్కహాల్ తాగడం వలన, విపరీతమైన తిండి వేళల్లో మార్పు చెంది ఏ ఏ టైంలో అర్ధరాత్రి తినడం, అర్ధరాత్రి స్మోకింగు, తర్వాత బిర్యానీలు తినడం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వలన వాళ్ళ ఇమ్యూనిటీ దెబ్బతినిపోతుంది. ఇటువంటి వాళ్ళల్లో ఈ psoriasis, rheumatoid arthritis, S L E, coeliac disease coeliac disease అనే ఒక జబ్బు కూడా ఉంటుంది. ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం పాడైపోతుంది. దానివల్ల మనం ఎంత మంచి ఆహారం తీసుకున్నా కూడా అది సిస్టంలోకి అబ్జార్ప్షన్, అడ్సార్ప్షన్ అంటే శోషణం అధిశోషణం కాకుండా ఉండడం మూలాన వాళ్ళు ఎంత తీసుకున్నా కూడా నీరసం అయిపోవడం, హిమోగ్లోబిన్ తగ్గిపోవడం, ఎనిమిక్గా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, చిన్న పని చేసినా అలసిపోవడం, బాడీ అంతా పెయిన్స్ రావడం, నిద్ర రాకపోవడం, ఈ దీనివల్ల దీన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటారు. సో ఇటువంటి వాటి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు రావాలనుకున్నా మా Harini homeo dispensary doctor K S Gupta, ఇంకో డాక్టర్ మా జూనియర్ డాక్టర్ మా అమ్మాయి డాక్టర్ సాయి హరిత గుప్తా ఉంటారు. Seven eight four two nine eight four seven, nine double four zero six double one six four seven appointment తీసుకొని మీరు ఆ టైమింగ్స్లో రావచ్చు.